ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడు నియోజకవర్గం నందమూరు వరద బాధితులను పరామర్శించడానికి ఏలూరు జాతీయ రహదారి మీదుగా వెళ్తున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఏలూరు ఆశ్రమవాసవద్ద గల జాతీయ రహదారిపై పార్టీ శ్రేణులు మర్యాద పూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా షర్మిల వారిని ఆప్యాయంగా పలకరిస్తూ పార్టీ పటిష్టతకు తీసుకోవాల్సిన అంశాలతో పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాలని సూచించారు ఈ కార్యక్రమంలో జిల్లాలోని నియోజకవర్గ ఇన్ఛార్జీలు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లు వివిధ అనుబంధ సంఘాల నాయకులు ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ సెల్స్ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు यकत्वी नायकत्व कांग्रेस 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 किशन मोहन रेडी गायकत्व युवाता राहुल गांधी नायकत्व नायकत्वत्व कांग्रेस नायकत्व

అందరం గెలుద్దాం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ మనందరం లైన్ డైరెక్టర్ అందాలకి అందాలకి వచ్చారు పెనుగొండా